ముఖ పద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరా భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. ఎంత భాగ్యం, నా కొండ చూస్తేనే సకల పాపాలు నశించిపోతాయే. అన్నమయ్య అందుకు కదా అంత పొంగిపోయాడు. కట్టెదురా వైకుంఠం కానా చైన కొండ, తెట్టలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. వేదములే శిలలై వెలసినది కొండ, ఏ దశ పుణ్యరాసులే అయినది కొండ. గాదిలి బ్రహ్మాది దేవతల కోనల కొండ, శ్రీదేవుడుండేటి శేషాద్రి కొండ. కట్టెదురా వైకుంఠము కానా చైన కొండ, తెటలాయ మహిమలే తిరుమల కొండ, తిరుమల కొండ. అసలు అలా కొండలో ఎక్కి అలా అది బండి కావచ్చు, బస్సు కావచ్చు, కారు కావచ్చు, అలా దిగుతూ ఉంటే ఎంత భాగ్యం. అయ్యో, వర్షాకాలంలో అలా అలా మాలాడిగుండం నుంచి అలా అలా పయనించి ఆ జలధార అలా ప్రవహిస్తూ ఉంటే, ఇహ పర సాధన మిది ఒకటే, సహజపు మురారి సంకీర్తనొకటే. శ్రీ శ్రీ రాధా శ్యామ సుందర భగవాన్కి, శ్రీ కపిలేశ్వర స్వామికి. వాడిని ఎక్కడ దించాలన్నారు?
మనం ముందు మిమ్మల్ని ఇస్కాన్లో దించేసి.
అవునా?
మళ్ళీ పోయి బాబుని కాలేజీలో దించొచ్చు.
Okay okay.
నాకు 5 నిమిషాలే.
అలాగే అలాగే.
చేస్తాను మళ్ళీ.